చంద్రబాబు నాయుడు గారు అపర భగీరథుడని వాళ్ళ మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. రాయలసీమ కట చంద్రబాబు నాయుడు మామూలు భగీరథుడు కాదైనా అపర భగీరథుడు అట. బహుశా అపర భగీరథుడు అంటే పని చేయకుండా పేరు కోసం తాపత్రయపడేవారు అయి ఉంటారని బహుశా వీళ్ళ యొక్క అర్థం అయి ఉంటుంది. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని రేవంత్ రెడ్డి అనే తెలంగాణ ముఖ్యమంత్రి గారు తెలంగాణ అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇస్తూ, ఊరికే అట్లా మా పిచ్చాపాటి మాట్లాడిన మాట కాదు, అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇస్తూ చర్చలో పాల్గొంటూ, నేను రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపించాను. ఎట్లా ఆపించాను అంటే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రహస్యంగా వాళ్ళ యొక్క వ్యక్తిగతమో రహస్య సమాలోచనలో నేను చెప్పి దాన్ని ఆపించాను. కావాలంటే నిజ నిర్ధారణ కమిటీ వేసుకోండి, రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆగిద్దో లేదో చూసిరండి అని చెప్పేసి ఆ తెలంగాణ అసెంబ్లీలో ఉన్న ప్రతిపక్షాలకు ఆయన ఒక సవాల్ లాంటి మాట కూడా ఇచ్చారు. నేను రేవంత్ రెడ్డి గారి గురించి పెద్దగా పట్టించుకోవడం లేదు, ఆలోచించడం లేదు. ముఖ్యమంత్రిగా ఆయన నిజం చెప్పుంటారు అనుకుంటా ఉన్నా నేను. అంతేకాకుండా రంగారెడ్డి ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా మాకు ఒక విధమైన ఒప్పందం కుదిరిందని అర్థం వచ్చే విధంగా ఆయన మాట్లాడారు. అయా చంద్రబాబు నాయుడు గారు, ఒక వారం రోజులు మీరు ఎక్కడికో వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారు అయితే మాకే తెలియదు. మీకు ఓట్లేసి వాళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి తెలియదు, తెలిసిన అధికారులేమో బయట పెట్టలేదు. ఓకే, మీరు సొంత పని మీద పోయారని చెప్తా ఉన్నారు. రాజ్యాంగం పైన ప్రమాణం చేసిన ఒక ముఖ్యమంత్రికి సొంతమంటూ ఏదో ఉంటుందంటే నమ్మను. దానికి తగిన విధంగా అనుమతులు పొందే పోవాలి. బహుశా అనుమతులు రహస్యంగా ఉన్నాయంటే ఆ రహస్య పర్యటనలోని వ్యక్తిగతమేదో మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఈ రోజున రాయలసీమ ప్రజలు మీ నోటి మాట కోసం చేస్తా ఉన్నారు. మీరు కన్ఫెస్ అవుతారా? అవును, ఆ రోజున రేవంత్ రెడ్డి గారికి, అంటే ఆయన శిష్యుడు, రాజకీయ శిష్యుడికి రేవంత్ రెడ్డి గారికి, వదిలేండి పార్టీలు వేరే ఉన్నాయి ఇప్పుడు, రేవంత్ రెడ్డి గారికి నేను మాట ఇచ్చాను, అని మీరు ఏమైనా చెప్పున్నారా? లేకపోతే ఆ రంగారెడ్డి ప్రాజెక్టుని తీసుకెళ్ళడానికి ముందుకు ఎత్తిపోతల పథకాన్ని 800 అడుగుల నుంచి తీసుకెళ్ళడానికి ఒప్పుకున్నామనే విధంగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మీ దగ్గర నుంచి, మీ నోట్లో నుంచి ఆ మాటల కోసం ఎదురు చూస్తాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ముఖ్యంగా రాయలసీమ ప్రజలు. మీ వాళ్ళేమో మీరు అపర భగీరథుడు, నా బాగుంది, నాకు మీ భగీరథత్వం నాకు బాగా గుర్తుకుంది ఇప్పటికి కూడా. ఇదే అనంతపురం జిల్లాకి హంద్రీని రావాల్సి వస్తే 40 టీఎంసీలతో ప్రాజెక్టు మొదలైతే దాన్ని కేవలం 5 టీఎంసీల తాగునీటి ప్రాజెక్టుగా మార్చి 2 సార్లు ఆత్మకూరు మండలంలోనూ పురపటి దగ్గర 2 సార్లు శిలా ఫలకం వేసిపోయిన గొప్ప భగీరథుడు మీరు, మర్చిపోలే. పైగా మీరు చాలా వేల కోట్లు ఖర్చు పెట్టారట. కానీ జనం ఏం మాట్లాడుకుంటా ఉన్నారంటే నీళ్లు వదిలే ముందు పనులు పడిపెట్టి వేల కోట్ల రూపాయలు ఎక్కడికో చేరిపోయినాయని అడుగుతా ఉన్నారు. సమాధానం మీరు చెప్పాలా? బహుశా భగీరథుడు మీ పనులు చేశాడేమో. నాకు తెలిసి భగీరథుడు ఏదో వాళ్ళ పూర్వీకుల యాషెస్. మీరు ఈ రాష్ట్రంలో నందమూరి తారక రామారావు యొక్క ఆత్మ ఈ దేశంలో కూడా ఘోషిస్తూ ఉంటుంది మీరు చెప్పే మాట విన్నప్పుడు. అతని చావుకు పరోక్ష నిలదీయడం చేత కాకపోతే రాయలసీమ ప్రజల ముందు లెంపలేసుకొని మా చేత కాదు, హైకోర్టు తీసుకుపోయినా మేమేం చేయలేం, అనంతపురం జిల్లా నుంచి ఎయిమ్స్ని తీసుకెళ్ళినా, పెద్ద ఆసుపత్రిని తీసుకెళ్ళినా మేమేం చేయలేం, కడప నుంచి గ్రామీణ బ్యాంకు తీసుకెళ్ళినా మేమేమి చేయలేం, అట్లాగే ఉక్కు ఫ్యాక్టరీ కడపలో రాకుండా ప్రయత్నాలు చేసినా మేమేం చేయలేము, ఏమి చేయలేమని చెప్పేసి రాయలసీమ ప్రజానీకం ముందు లెంపలేసుకొని ఆ మంత్రి పదవిలో గింతి పదవిలో దిగిపో. ఈ మధ్యకాలంలో చూస్తా ఉన్నాం, మంత్రివర్గంలో కూర్చొని నవ్వుకొని బయటకు వచ్చి ఏడ్చి మళ్ళీ మంత్రి దగ్గర పోయే బ్యాచ్ని చూస్తా ఉన్నాం మీ మంత్రివర్గాల్లో. అసలు విషయం మాట్లాడండి. ఈ రోజున రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి, ఆ రాష్ట్ర అసెంబ్లీలో చెప్పిన మాటకి మీ స్పందన ఏంది? డైరెక్ట్ గా he mention the name. Andhra Pradesh ముఖ్యమంత్రి, మా ముఖ్యమంత్రి, మా రాష్ట్ర ముఖ్యమంత్రి జిల్లాకు. కనుక ఈ రోజు మరొక్కసారి చెప్తా ఉన్నా, నీటిపైన చంద్రబాబు నాయుడు గారికి అవగాహన కాదు, ఆసక్తి కూడా ఉండదన్న సంగతి గుర్తు చేస్తా ఉన్నా. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్లో 44,000 క్యూసెక్కులు పైన పోవాలంటే ఎంత ఎత్తులో పెట్టాలో తెలియదా మీకు? 880 అడుగులు శ్రీశైలంలో ఉంటే దాదాపు 40-44 వేల క్యూసెక్కుల్ని తరలించుకునే అవకాశం ఉంటుంది. అదే 854 దిగిందంటే కేవలం అనుమతులు తీసుకోలేకపోయినా పనులు చేస్తా ఉంటే కనీసం మాట్లాడలేదే, కనీసం మాట్లాడలేదే. గ్రీన్ ట్రిబ్యునల్లో ఎవరు కేసు వేయించారు? రాజకీయంగా మనగడ ఉండదు. వార్తలు వస్తారే కనుక్కున్నాం నిన్న, అక్కడ వేసిన వాళ్ళు మీ వాళ్ళేని అనుమానాలు ఉన్నాయి, మీ వాళ్ళేని జనాలు చెప్తా ఉన్నారు కాదా? అక్కడ ప్రాజెక్ట్ అనుమతి తీసుకోమని చెప్పారు. మీరేం చేశారు? అది అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ లో మీతో మాట ఏంటి? ఆ రోజున కేసీఆర్ గారు ఎటువంటి పరిస్థితులైనా సరే మేము ఒప్పుకో పనులు ఆపమని చెప్పిన తర్వాత మీరు ఒక్క మాటైనా గట్టిగా మాట్లాడారా? కావాలని చెప్పారా? చివరికి అన్ని పేపర్లు రాశాయి కదా, గ్రీన్ ట్రిబ్యునల్ ముందు పేలవమైన వాదనలు వినిపించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చాలా పేపర్లు రిపోర్ట్ చేశాయి కదా. మరి ఏంటి మీరు ఇవన్నీ మర్చిపోయి కనీసం తిరిగి ప్రయత్నం చేయకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి పేరుస్తున్న ఉద్దేశంతో మీరు చేసే అన్ని అంశాలను కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. మీరు ఇప్పటికి కూడా మీరు తప్పొప్పుకోరే, మీరు తప్పొప్పుకోమని చెప్పడం లే. 27వ తారీఖు ఫిబ్రవరి 2005లో ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ సమావేశం జరిగింది. బాబు గారి సర్కార్ చాలా పేలవమైన వాదనలు వినిపించిందని అందరూ మాట్లాడారు. కానీ ఆ రోజున పర్యావరణ శాఖ ఏం చెప్పిందంటే యథాస్థితికి చెప్పండి, అనుమతులు తీసుకోండి అని చెప్పారు. ఇక్కడ విషయం గుర్తు చేయాలా, ఆ రోజున అత్యంత గట్టిగా నేను అసలు ఆపనని చెప్పిన ఆనాటి ముఖ్యమంత్రి తెలంగాణ కేసీఆర్ గారు పాలమూరు దిండి వల్ల మాకు నీళ్లు దక్కవని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఆ రోజున మళ్ళా గ్రీన్ ట్రిబ్యునల్ పోతే ఆ రోజున చేసిన విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలా. ఆ చెన్నై బ్రాంచ్లో ఆపేయమని చెప్పింది, దిండి రంగారెడ్డి, పాలమూరు రంగారెడ్డి వరకు ఆపేయమని చెప్పింది. ఆపకపోతే 920.85 కోట్లు పెనాల్టీ కూడా వేసింది. అయినా సరే ఇప్పటికి కూడా అక్కడ పనులు జరుగుతున్నాయని ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఎప్పుడైనా బాబు గారు మీరు ఒక్క మాట మాట్లాడారా? మేమంటంలే, తెలంగాణతో మీరు నీటి విషయం మాట్లాడుకోవాల్సి వస్తే మీరు మాట్లాడు, ఎందుకంటే మీకు తెలంగాణ అంటే భయం.
10 ఏళ్ళు రాష్ట్ర రాజధానిగా ఉండి మరీ దాన్ని అలాగే శాశ్వతంగా రాజధానిగా ఉంచాలని కోరాల్సింది పోయి 5 సంవత్సరాల లోపలనే ఎత్తుకొని పోయినామన్న విషయాన్ని అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ రోజు మళ్ళీ కోరుతా ఉన్నాం, మీరు ఎన్నన్నా మాటలు మాట్లాడండి, చివరికి ఆ గాలేరు నగరి నుంచి అందులో లింకు పూర్తి చేస్తే అనంతపురం జిల్లాకు నీళ్లు మిగులుతాయి అన్న విషయం మీకు తెలుసు కదా. మీరు పూర్తి చేయరు. ఆ 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉంటుంది, అది పూర్తి చేయరు. మీరు పూర్తి చేస్తే ఆ ప్రాజెక్ట్ని అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది, మీరు అమలు చేయరు. మీరు ఒక 500-600 కోట్లు ఖర్చు పెడితే వెలుగొండ ప్రాజెక్టుకి మొత్తం క్లియరెన్స్ వచ్చేసి అది డబ్బులు కట్టేస్తే నీళ్లు వస్తాయన్న సంగతి మీకు తెలుసు, మీరు మాట్లాడరు. రాయలసీమ గురించి ప్రీతంగా చెప్తా ఉన్నారు. ఈ రోజు రాయలసీమలో రైతాంగం వ్యవసాయం చేస్తా ఉంది, సేద్యం చేస్తా ఉందంటే ఇదేమి పల్ల ప్రాంతానికి వచ్చే నీళ్ళు వచ్చే నదీ ప్రవాహ ప్రాంతాలు కాదు ఇవి. భూమిలో నీళ్ళు తెచ్చుకోవాలి. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఉచిత కరెంటు వల్లనే ఈ రోజు కూడా రాయలసీమలో రైతులు వ్యవసాయం చేస్తా ఉన్నారని స్పష్టంగా చెప్పాలి. ఆ రోజు మీరు మాట్లాడిన మాట గుర్తు చేస్తా ఉన్నాను. ఉచితంగా కరెంట్ ఇస్తే కరెంటు లైన్ల పైన ఉతికే ఆరేసిన బట్టలు ఆరేస్తారని చెప్పుకున్న మీ ఆలోచన మాకు ఇప్పటికీ గుర్తుకుంది. రైతుల మోటార్లు పీక్కుపోయే సంగతి నాకు గుర్తుకుంది. రైతులు కేసులు భయపడి ఇంట్లో పడుకోకుండా బయటికి పారిపోయే సంగతి ఇక్కడ గుర్తుకుంది. రైతాంగం గురించి మీరు మాట్లాడతారా? ఈరోజు స్పష్టమైన కూడా స్పష్టంగా ఒక మాట ముందుంది. అది బాధ్యత కలిగిన తెలంగాణ ముఖ్యమంత్రి ఒక మాట చెప్పాడు. ఆ మాట అవునా కాదా? మీరు రహస్యంగా మాట్లాడుకున్నారా లేదా? ఆ వివరాలు చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ప్రకటించాలి. వీళ్ళంతా మీరేమైనా గోడకి చెవులు ఆలించి విన్నారా? అటువంటి అలవాటు ఉంటే చంద్రబాబు నాయుడు గారు జాగ్రత్త పడాలి. మీ మంత్రివర్గం మీరు మాట్లాడుకుంటా ఉంటే చెవులు కిటికీలకి గోళ్ళకి పెట్టి వినేవాళ్ళు సంగతి మీకు బహుశా తెలియదేమో, వాళ్ళే చెప్పారు, తెలుసుకోండి. ఎవరి రాజకీయ ప్రయోజనాల్ని ఏ విధంగా ఎవరు కాపాడతారో ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కనుక మీరు రాయలసీమ ప్రయోజనాల గురించి మాట్లాడాలా, రాయలసీమ గురించి మాట్లాడాలా, రాయలసీమ జరుగుతున్న అన్యాయం గురించి నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వచ్చినా సరే రాయలసీమకు అన్యాయం జరుగుతుంది, రాయలసీమ లెక్కలేకే ఉండదు, నిర్బంధ అమరావతి అభివృద్ధి రాయలసీమకు వ్యతిరేకం.
రాయలసీమ ప్రజల దగ్గర నుంచి కూడా అప్పుల్ని కట్టబోయే వడ్డీని వసూలు చేస్తారు. ఏం సంబంధం అడగండి, చంద్రబాబు నాయుడు గారు అడగండి మీరు. రాయలసీమ భవిష్యత్తు, రాయలసీమ పురోగతిని అడ్డుకోవడం కల్లారా చూస్తా ఉన్నాం. మా హైకోర్టు వెళ్ళిపోతాయి, మా ఉక్కు ఫ్యాక్టరీ వెళ్ళిపోతాయి, మా All India Institute of Medical Sciences వెళ్ళిపోతుంది, అట్లాగే మా బ్యాంకులు వెళ్ళిపోతాయి. ఏందో మాకు అర్థం కాదు మీరు చెప్పే మాటలు. ఎంతసేపు ఆ భజన తప్ప. ఆ చంద్రబాబు నాయుడు గారి భజన బ్యాచ్ని పెట్టుకున్నారు ఆఖరికి. ఎవరో మంచి సలహాలు ఇస్తే కదా. కనుక డిమాండ్ చేస్తా ఉన్నాం, సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పిన మాటలకి, స్టేట్మెంట్కి అసెంబ్లీలో ఇచ్చిన ఆ మాట్లాడిన మాటలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానంగా his name is mentioned, ఆయనే సమాధానం చెప్పాలి. బహుశా రెస్ట్ తీసుకుంటారేమో ఈ రోజు రేపట్లో ఆయన సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా శ్రీశైలం ప్రాజెక్టు బ్యాక్ వాటరు ఏ అడుగుల్లో ఎన్ని నీళ్లు వస్తాయి అన్న విషయాన్ని మీకు అర్థం కాకపోతే, ఎందుకంటే ఎప్పుడు బుర్ర పెట్టలేదు దాని మీద, మీకు అర్థం కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారితో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయించుకోండి, కనీసం మీకు అర్థమవుతుంది. ఈ రోజున వరద వచ్చి వరద నీళ్లు శ్రీశైలం నుంచి బయటికి పోతా ఉంటే, సముద్రం పాలైపోతా ఉంటే, తక్కువ కాలంలో ఎక్కువ నీళ్ళని పంపు చేసుకోవడం కోసం ఉద్దేశించిన ప్రాజెక్టే ఇది రాయలసీమ ఎత్తిపోతల పథకం. హంద్రీనీవాకి కానీ, చెన్నైకి కానీ, గాలి నగరికి కానీ అలకేట్ చేసిన వాటర్ని పంపే ప్రయత్నంలోగా అది దాన్ని భగీరథ ప్రయత్నం అంటారు, దాన్ని భగీరథుడు అంటారు. ఆ భగీరథుడు ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు, ఆ భగీరథుడు రాజశేఖర రెడ్డి గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకొని కోరుతాను. ఇంకో మాట, ఇంకా ఎంత ధైర్యం మీకు, రాజశేఖర రెడ్డి గారు రాయలసీమకి ఏమీ చేయలేదని బయటకు వచ్చానండి, బయటకు వచ్చానండి, జనంలోనండి. రాయలసీమకి, రాయలసీమ రైతులకి రాజశేఖర రెడ్డి గారు ఏం చేయలేదని. రాజశేఖర రెడ్డి అంటేనే రైతు రాజ్యం, రాజశేఖర రెడ్డి అంటేనే నీటి పారుదల రంగం, రాజశేఖర రెడ్డి అంటేనే రైతు యొక్క ఔన్నత్యాన్ని పెంచే ఒక మహా విగ్రహం అది. కనుక మీ ఆయనతో ఒకసారి మీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి.
ప్రకటన ఇవ్వండి, ప్రకటన ఇప్పించండి. రాయలసీమ ఎత్తిపోతల పథకాలకు ఉన్న అడ్డంకుల్ని ఏ విధంగా సమర్థవంతంగా మీ యొక్క ప్రైవేట్ కేసులకి, అంటే మీ కేసులకి లక్షల రూపాయలు గవర్నమెంట్ నుంచి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ లూత్రాల్లో గీత్రాల్లో పెట్టి వాదిస్తారు. చాలా ఎఫిషియెంట్ లాయర్లు పెట్టి ఈ ఎత్తిపోతల పథకం, రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని సత్వరం మొదలుపెట్టే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒత్తిడి చేయాల్సిన బాధ్యత రాయలసీమలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆ తెలుగుదేశం పార్టీ అందరిపైన ఉందన్న సంగతి గుర్తు చేస్తా ఉన్నాం. ఇది రాజకీయం లేదు. ప్రాంతం, ప్రాంత పౌరుషం, ప్రాంత గౌరవం మాటల్లో మాట్లాడితే కాదు, చేతల్లో చూపించాల్సిన అవసరం ఉంది. మార్నింగ్ మొన్న క్లిప్పింగ్ చూసా, బహుశా ఏ సినిమా తెలియదు కానీ ఈ రాయలసీమ 4 జిల్లాల పేరు చెప్పి నా కొడుకులు నరికేస్తా అని మాట్లాడిన హీరో కూడా నేను చూసా. కనుక ఊరికే మాట్లాడటం మానేయండి, పని చేయండి. ఇంతవరకు 18 ఏళ్ల కాలంలో అనంతపురం జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు మీరు చేసిన ఇసుమంత పని ఇంత చూపించండి. ఏమీ లేదు మీ దగ్గర. మీ మాధ్యమాల్లో మీరు చెప్పుకోవడం తప్ప. కనుక స్పష్టంగా అడుగుతా ఉన్నా, అదే రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిజమని నమ్మాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అసెంబ్లీలో చెప్పారు ఆయన, నిజ నిర్ధారణ కమిటీ వేసుకోండి అని మళ్ళీ సవాల్ విసిరాడు. కనుక రాయలసీమ చేసిన ద్రోహాన్ని, ఒకవేళ రాయలసీమకి ఏ విధంగా ద్రోహం చేశారో చెప్పుకోవాల్సి వస్తే కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత మిగతా విషయాల్ని రాయలసీమ ప్రజలు ప్రజాక్షేత్రంలో ఆలోచిస్తారు. ఒక్కటి మాత్రం వాస్తవం, ఈరోజు రాయలసీమ జిల్లాల్లో జల కళ కనపడతా ఉందంటే అది కేవలం రాజశేఖర రెడ్డి ఆలోచన విధానం, తదనంతరం ఆ భావజాలాన్ని మోసుకెళ్లిన వాళ్ళదే అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. కనుక మాటలు తగ్గించి తక్షణం చంద్రబాబు నాయుడు గారు ఆ స్టేట్మెంట్ పైన ఆయన తోడుకునే పరిస్థితి, ఊరే నీళ్ళని తోడడానికి 400 తోడుకునే పరిస్థితి, ఊరే నీళ్ళని తోడడానికి 405 కోట్లు ఇచ్చే పరిస్థితి అడుగుతా ఉన్నాం. హైకోర్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, తీసుకెళ్లారు. అందుకని చెప్పేది ఒకటే, రాయలసీమ అనే విషయాన్ని చంద్రబాబు నాయుడికి రాజకీయ అవసరమే కానీ, రాజకీయ మాటే కానీ, ఈ ప్రాంతం పట్ల కానీ ప్రజల పట్ల కానీ ఏమాత్రం అతని ప్రేమ లేదు, బాధ్యత లేని విషయాన్ని చెప్పాలనుకుంటా ఉన్నా. ఓకే, ఇంకొక చిన్న బిట్టు ఇది కాకుండా మిత్రులారా, ఈ మధ్య కాలంలో అనంతపురం జిల్లాలో దౌర్జన్యాలు ఎక్కువయ్యాయి.
భౌతిక దాడులు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. చిన్న పెద్ద లేకుండా కూడా మాట్లాడే ప్రయత్నం చూస్తూ ఉన్నాం. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారనే ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఆరోపణలు పుష్కలంగా వస్తూ ఉన్నాయి. ఎల్లనూరు టౌన్లో మొన్న ఘర్షణ జరిగింది. కర్రలు పట్టుకొని తరిమి తరిమి కొడుతున్న వాళ్ళు బాధితులుగా చలామణి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను పోలీసు వాళ్ళు కోరుతా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా చట్టాన్ని గౌరవించే వాళ్ళం కాబట్టి మీరు లేని వాళ్ళు కూడా కేసులో పెట్టే ఆరోపణలు ఉన్నప్పటికీ అందరినీ కూడా అందరూ వచ్చి మీ ముందు లొంగిపోయారు. ఈ రోజు కూడా మీరు ఎదురు పక్షాన్ని దాడి కర్రలతో దాడి చేసే వాళ్ళని మీ ఇంతవరకు కూడా తెచ్చిన పాపాన పోలేదు. కనుక న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా వ్యవహరించమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. మీరు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా వ్యవహరించకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా ఏం చేయాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆలోచిస్తారని తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం. Any question?